మీరు ప్రాపర్టీ కొంటున్నారా? మరి టైటిల్ సూట్ యాప్లో చెక్ చేశారా? చెక్ చేసే కొనండి.
ఒక ట్రీట్మెంట్ చేసుకోవాలంటే ఈ రోజుల్లో లక్షలు, వేలు, ఇలా కోట్లు అవుతున్నాయి. బట్ ఇక్కడ చూస్తున్నట్లే చాలామంది కూడా ఉన్నారు. వీళ్ళు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ కోసం వచ్చారంట. కీళ్ళ నొప్పులకు, కాళ్ళ నొప్పులకు, వెన్ను నొప్పులకు. బట్ ఇక్కడ ట్రీట్మెంట్ రూపాయి లేకుండా కూడా జరుగుతుంది. బట్ మరి ఇక్కడ ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇది వచ్చేసి వరంగల్లో పాములపర్తి రామారావు అనే ఆయుర్వేదిక్ డాక్టరు ఇక్కడ వీళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, అంటే పొద్దున్న 4 గంటలకే వచ్చి ఇక్కడ ఒక టోకెన్ సిస్టమ్ ఉంటుంది. ఆ టోకెన్ సిస్టమ్ ద్వారానే వెయిట్ చేసి ఇక్కడ వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెన్నుముకకు సంబంధించి, బోన్స్కు సంబంధించి, నెక్కుకు సంబంధించి ట్రీట్మెంట్ తీసుకోవటానికి ఇక్కడికి వచ్చారు. సో మరి ఎక్కడ ఏ ప్రాంతాల నుంచి వచ్చారో ఒకసారి తెలుసుకుందాం. మనతో పాటు ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయనను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
వత్సవాయి మండలం, కాకరవాయి, కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా నుంచి వచ్చారా?
కాకరవాయి.
అంటే ఇక్కడ ఏం ట్రీట్మెంట్ జరుగుతుందని వచ్చారు?
ఎన్ను నొప్పులు, గోళ్ళ నొప్పులు, మన బోన్స్ మొత్తం మోకాలు నొప్పులకి వాటి చూపించుకుందామని వచ్చినాం.
ఓకే, అంటే మీకు తెలుసా ఇక్కడ ఏం ట్రీట్మెంట్ చేస్తుందని?
మా వాళ్ళు ఏరే వాళ్ళు తెలిస్తే చెప్తే వచ్చినాం.
వాళ్ళకి ట్రీట్మెంట్ నయమైంది అట్నా?
పర్లేదంటేనే వచ్చినాం.
అవునా, అంత దూరం నుంచి వచ్చారు కదా మరి.
ఎట 3 రోజులు వచ్చి, ఎట 3 రోజులు అవుతుంది వచ్చి.
3 రోజులు అవుతుందా ఇక్కడికి వచ్చి?
రేపు చూస్తామన్నారు, ఎందుకని ఇంక బాగాలేక ఇంక ఇక్కడ ఆగి చూపించుకొని పోదామని ఉండం.
మీకు ఏం ప్రాబ్లం వల్ల వచ్చారు?
ఎన్ను నొప్పను, ఈ గోళ్ళు, ఈ మోకాళ్ళు, బోన్స్ నొప్పులు వాటి కోసం వచ్చి.
మోకాళ్ళ నొప్పి. ఓకే, మీరు కూడా అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది హసన్పర్తి.
హసన్పర్తి నుంచి.
హసన్పర్తి నుంచి వచ్చినాం.
ఓకే, మీకేం ప్రాబ్లం ఉంది?
నడుము నొప్పి వస్తుందని వచ్చినాం.
నడుము నొప్పి. మీకు ఏజ్ ఎంత?
మాది 60 ఉన్నది.
60 ఉంది. 60 ఏజ్లో నడుము నొప్పి వస్తుందని వచ్చిందా?
నడుము నొప్పి వస్తుంది, తక్కువ అయిద్దని అందరు అంటున్నారు. అయితే చూద్దామని 2-3 సార్లు వచ్చితే తక్కువ అవుతుంది. ఒకసారి వస్తే ఏదైనా తక్కువ కాదు కదా మేడం, అందుకే చూద్దామని వచ్చాము.
అవునవునవును. ఓకే, సో చూసుకోవచ్చు, ఇక్కడ ఒక పెద్ద ఆయన కృష్ణా జిల్లా నుంచి వచ్చారు, ఇతను హసన్పర్తి నుంచి వచ్చారు. మరో పక్క ఇంకో వ్యక్తి ఉన్నారు, అతనితో కూడా అడిగి తెలుసుకుందాం. హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా పేరు అభిరామ్, ఖమ్మం నుంచి వచ్చా మేడం.
ఓకే, మీకేనా ట్రీట్మెంట్?
నాకే ట్రీట్మెంట్.
మీకేం ప్రాబ్లం ఉంది?
2 years back accident అయింది, కాలు నావికల్ ఫ్రాక్చర్ అయితే ఫిజియోథెరపీ చేయించుకున్నా తగ్గలేదు. సార్ని కన్సల్ట్ అయ్యాము, మీరు ఫ్రెండ్స్ ద్వారా కన్సల్ట్ అయ్యాము. ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చి ఒక 1 డే లీవ్ చూసుకుని అసలు మొత్తం లైన్లో ఉండి ఇవన్నీ తెలియదు అనమాట. డైరెక్ట్ హాస్పిటల్ అంటే డైరెక్ట్ ట్రీట్మెంట్ అనుకున్నాం, కానీ ముందు క్యూ ఉండి ఇవన్నీ తీసుకొని డాక్టర్ని కన్సల్ట్ జస్ట్ ఇప్పుడే ఎంట్రీ కార్డు తీసుకున్నాం అంతే.
ఓకే, ఏమేమి తీసుకున్నారు? ఎంట్రీ కార్డా? ఎలా ఉంటుంది ఎంట్రీ కార్డ్ అంటే? ఏ విధంగా ఇస్తారు?
టోకెన్ సిస్టమ్ ఉన్నది. ఎర్లీ మార్నింగ్ ఎవరైతే ముందు వస్తారో క్యూలో 1 by 1 లైన్లో ఉండి వాళ్ళు ఇచ్చిన నెంబర్ ద్వారా మనకు ఒక డేట్ ఇస్తారు, ఆ డేట్కి రావాలి.
మీరు ఖమ్మం నుంచి వచ్చారు కదా, అంటే ఎప్పుడు ముందే వచ్చున్నారా ఇక్కడ?
ముందే వచ్చాం, వన్ డే ముందే వచ్చి ఉన్నాం.
ఓకే
నిన్న బయలుదేరాము, ఈరోజు మార్నింగ్ ఇక్కడ ఉన్నాం.
ఓకే. మీకు ఎలా తెలిసిందంటే ఇక్కడ ట్రీట్మెంట్?
ఇది సోషల్ మీడియాలో చూసాము.
ఓకే, సోషల్ మీడియాలో చూసారా?
చూసాము.
మీకు నమ్మకం ఉందా ట్రీట్మెంట్ విషయంలో?
ఉన్నది కాబట్టి
మరి అంటే మామూలుగా అయితే ఏదైనా ప్రాబ్లం ఉంటే కాలు ఇరిగినా కూడా హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు కదా, బట్ ఇక్కడ ఎందుకు వచ్చారు?
అయితే అంటే హాస్పిటల్కి వెళ్ళాము, ఆల్రెడీ ఫ్రాక్చర్ అయితే వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు.
ఓకే.
తర్వాత పెయిన్ ఉన్నది, ఇంకా పోలేదు. ఆ రిలీఫ్ కోసం వచ్చాము, కొంచెం పర్లేదు.
ఓకే ఓకే ఓకే. చూసారు కదా, అంటే ఎన్ని డబ్బులు పెట్టినా కూడా హాస్పిటల్ చుట్టూ తిరిగినా కూడా నయం కాలేదని చెప్పేసి చెప్తున్నారు. బట్ మనం చూసుకోవచ్చు అక్కడ కొన్ని వందల మంది కూడా ఉన్నారు. ఇక్కడ పాములపర్తి రామారావు ట్రీట్మెంట్ కోసమే ఎక్స్పెషల్గా వీళ్ళందరూ వచ్చారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఓకే, మనతో పాటు వీళ్ళు చూసారా, మొత్తం క్యూ లైన్లో ఉన్నాయి. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము విజయవాడ నుంచి వచ్చాము.
విజయవాడ నుంచి వచ్చారా?
అవును.
అంటే మీకు తెలుసా ఇక్కడ ఏం ట్రీట్మెంట్ జరుగుతుంది ఏంటని?
2011లో నేను స్వయంగా రామారావు డాక్టర్ కాడ నేను స్వయంగా చేయించుకున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు మా ఫాదర్‌ని చూపెట్టడానికి ఇక్కడికి వచ్చాను.
మీరు ఏ ప్రాబ్లంతో వచ్చారు? ఇప్పుడు మీ నాన్నగారు ఏ ప్రాబ్లంతో వచ్చారు?
నేను బ్యాక్ పెయిన్‌కు అప్పుడు వచ్చాను. నేను 2011 నా 10th క్లాస్‌లో ఉన్నప్పుడు వచ్చాను. మా నాన్నగారు ఇప్పుడు షోల్డర్ పెయిన్ కోసం తీసుకొస్తున్నాను.
ఓకే. సో వీళ్ళని కూడా అడిగే మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
విజయవాడ నుంచి అండి.
విజయవాడ నుంచా? ఏం ప్రాబ్లంతో వచ్చారు?
డిస్క్ ప్రాబ్లం అమ్మా.
అవునా? ఎందుకు హాస్పిటల్స్ ఉన్నాయి కదా?
ఉన్నాయి కానీ చేయించుకోవాలంటే మనీ కావాలి.
అవును. ఓకే, ఇక్కడ ఫ్రీయా? ఓకే, చెప్పండి, ఇక్కడ ఫ్రీనా?
ఇక్కడ మొత్తం ఫ్రీ అండి. ఒక్క రూపాయి తీసుకోకుండా డాక్టర్ గారు చేస్తున్నారు. మనకు అప్పుడు పాతకాలంలో 2011లో ఒక హుండీ ఉండే దేవుని దగ్గర. ఆ హుండీలో మనకు ఇష్టం ఉంటే ఇయ్యచ్చు, లేకపోతే లేదు. ఆ విధంగా ఉండే సిస్టమ్.
ఓకే
ఇప్పుడు మాత్రం మొత్తం ఫ్రీగా చేశారు.
ఓకే. అంటే వర్షం పడుతుంటే కూడా మరీ క్యూ లైన్లో నిల్చొని కూడా ట్రీట్మెంట్ కోసం ఉన్నారు. సో మనం అటు కూడా వెళ్దాము, వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాము. సరే, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఆదిలాబాద్కి వెళ్ళి మేడం.
ఆదిలాబాద్ నుంచా? మీరు ఏ ప్రాబ్లంతో వచ్చారు?
వెన్నుపూస బొక్క డిస్క్ ప్రాబ్లం
డిస్క్ ప్రాబ్లమా? ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
3 సంవత్సరాల నుంచి వెళ్ళి.
మరి హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా.
ఇక్కడనే మంచిగా అయింది. అక్కడ 2-3 హాస్పిటల్ తిరిగితే కాలేదు, ఇక్కడికి వస్తేనే మంచిగా అయింది.
ఓకే, మీ ఏజ్ ఎంత?
ఇక అందుకోసం 2 కట్టెలు పట్టు, నాకు 60 సంవత్సరాలు మేడం.
కట్టెలు పట్టుకొని నడుస్తారా?
2 కట్టెలు పట్టుకొని నడుస్తుంటే అటువంటిది ఈ మహారాజు ఇప్పుడు ఈ పొజిషన్ చేసిండు.
అవునా?
అందుకోసం సార్ని కలిసిపోదామని వచ్చినాయి ఇవాళ.
ఆహా! సరే, ఒకసారి చూసుకోవచ్చు ఇక్కడ ప్రాసెస్ ఏ విధంగా ఉందో కూడా. ఫస్ట్ ఆధార్ కార్డ్ ఇస్తారు, అంటే ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది వాళ్ళ డీటెయిల్స్ ఇక్కడ తీసుకుంటారు. అంటే ఒక బుక్లో రిజిస్టర్ చేసి పెడతారు. అక్కడేమో వాళ్ళు మీరు చూస్తున్నారు కదా, అక్కడ వాళ్ళ అక్కడ అపాయింట్మెంట్ లెటర్ అంటే వాళ్ళ పేరు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూసుకోవాలి, ఆధార్ కార్డు మెన్షన్ చేసి కూడా ఇస్తారు. సో ఇలా మొత్తం కూడా క్యూ లైన్లో నిల్చునే ఉన్నారు వీళ్ళు. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి కూడా, అంటే not only Telangana, Andhra, ఇట్లా ఒరిస్సా అలా ఆ ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. సో వాళ్ళతో మాట్లాడే మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
Narmeta, Jangaon district.
Jangaon district నుంచా? మీకు ఏ ప్రాబ్లం ఉందని?
Disc problem.
Disc ప్రాబ్లమా? ఓకే. అంటే ఫస్ట్ టైం ఇక్కడికి రావటం?
ఇదివరకు 2 టైమ్స్ వచ్చినాము. ఇప్పుడు ఇంకో మా పాపకు వచ్చింది, ఆ పాప కోసం తీసుకోవడానికి వచ్చినాం.
చిన్న ఏజ్ కూడా వస్తుందా?
ఆమె 16 ఇయర్సే ఉంటుంది పాప.
అవునా? ఓకే ఓకే. ఆ పాప కోసం వచ్చారు.
అయితే ఈమె బాగైంది కాబట్టి మళ్ళీ వాటి కోసమని వచ్చినాం అనమాట.
Okay okay. Hello అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్.
వరంగలేనా? మీకు ప్రాబ్లమా?
కాదు, మా ఆంటీకి ప్రాబ్లం.
ఓకే. ఏ ప్రాబ్లంతో వచ్చారు?
Back pain.
Back pain. Okay. ఎన్ని ఇయర్స్ ఉంటుంది ఆవిడ?
60 ఇయర్స్.
మరి అంటే ఇప్పుడు ట్రీట్మెంట్ పరంగా హాస్పిటల్స్ ఉన్నాయి కదా మనకి, సో మరి అది ఎందుకు అప్రోచ్ అవ్వలేదు? ఇక్కడ పాములపర్తి రామారావు గారిని ఎందుకు అప్రోచ్ అయ్యారు?
మేడం అక్కడ 3 సార్లు ఆపరేషన్ అయినా కూడా వాళ్ళు కూడా ఇక్కడికి వస్తుండ్రు.
అంటే చాలామంది రిఫర్ చేశారు.
అవునా?
ఆపరేషన్ చేసినంత మాత్రం ఏం తగ్గట్లేదు. మళ్ళీ రైతు అనేటోళ్ళు ఇట్లా వంగి పని చేయగానే మళ్ళీ పెయిన్ బరాబరే వస్తుంది. దానివల్ల ఎటువంటి యూజ్ లేదు.
ఓకే.
ఈ సార్ ఒకసారి చేయబెట్టి నెట్టిండనుకో ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది ఆడ కంప్లీట్గా.
ఓకే ఓకే.
అందుకోసమే ఇగో వర్షంలో కూడా ఎంతమంది వస్తున్నో చూడు.
అదే
ఆంధ్ర నుంచి వెళ్ళి తమిళనాడు, కేరళ మొన్న
అవునా? ఓకే ఓకే. సో చూసుకోవచ్చు, అంటే ఆంధ్ర నుంచి, తెలంగాణ కాదు ఆంధ్ర నుంచి కూడా ఇక్కడికి ట్రీట్మెంట్ తీసుకోవడానికి.
తమిళనాడు నుంచి కూడా చాలామంది వస్తున్నారు మేడం.
ఓకే, తమిళనాడు నుంచి కూడా ట్రీట్మెంట్ తీసుకోవడానికి వస్తున్నారంటే చూసుకోవచ్చు, పెద్ద పెద్ద ఏజ్డ్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. విజయవాడ అండి.
విజయవాడ నుంచి వచ్చారా? మీకు ఏం ప్రాబ్లం ఉంది?
ఆ! మా అబ్బాయికి ఈ సైజ్ ప్రాబ్లం.
మీకా?
మా అబ్బాయికి.
మీ అబ్బాయి కోసం వచ్చారా మీరు?
ఆ! మా అబ్బాయి అక్కడ కూర్చున్నాడు నడవలేక.
ఓకే.
అందుకు నేను లైన్‌లో ఉండా.
మీరు లైన్లో ఉన్నారు మీ అబ్బాయి కోసము.
హ్మ్. అవునవును.
అయ్యో, మీరే పెద్ద ఏజ్ కదా.
ఏం చేస్తాం
ఓకే. ట్రీట్మెంట్ మరి ఏంటి ఇక్కడ ఏం చేయించుకుంటున్నారు?
బాగా చేస్తారండి. బాగా చేస్తారని మాకు కబుర్లు తెలిసినాయి. అందుకని అంత దూరం నుంచి వచ్చాం.
అంత దూరం నుంచి వచ్చారా?
హ్మ్.
మీకు ఎవరైనా చెప్పారా?
ఆ! చెప్తా ఉంటారుగా. మా వాళ్ళు ఉండారిక్కడ.
అవునా?
ఆళ్ళు చెప్పారు. చెప్తే వచ్చామనమాట.
ఓకే. ఆహా! ఓకే. మీరండి?
మేము వెస్ట్ గోదావరి నుండి వచ్చామండి.
వెస్ట్ గోదావరి నుంచా? మీ ప్రాబ్లమా మీ family?
నాకు L4, L5 disc issue ఉంది.
ఓకే.
నేను
L4, L5 కూడా చేస్తారు ఇక్కడ treatment?
L4, L5, S1 spondylosis, మొత్తం డిస్క్, స్పైన్ రిలేటెడ్ అన్ని డిస్క్స్ అలైన్ చేస్తారు.
ఓకే. ఓకే. మీరు ఏం చదువుకున్నారు?
నేను సాఫ్ట్వేర్ చేస్తున్నాను.
మీరు సాఫ్ట్వేర్ చేసి మరి ఈ ట్రీట్మెంట్కి ఎందుకు మొగ్గు చూపారు?
నేను పిఆర్పి ట్రీట్మెంట్ ఆల్రెడీ తీసుకున్నాను.
ఓకే.
సో 1 మంత్ బాగానే రిలీఫ్ ఇచ్చింది. తర్వాత యాజ్ యూజువల్ నార్మల్గా వచ్చింది. సార్ 3 సెషన్స్ తీసుకున్నారు నాకు, నిన్న మార్నింగ్, ఈవినింగ్, ఈ రోజును.
Okay. Okay.
So align అయినట్టుగా అనిపించింది నాకు. అయినా నేను వచ్చినప్పుడు బాగా సివియర్ పెయిన్ ఉంది, ఇప్పుడు నార్మల్గా ఉంది.
Okay. Okay.
So 3 months నుండి బెడ్ మీదే ఉన్నాను.
Okay.
ఇప్పుడు కొంచెం అంటే నార్మల్ పెయిన్స్ స్మాల్గా ఉన్నాయి కానీ రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది అన్నారు. డిస్క్ రిలేటెడ్ అంత నెర్వ్‌ని ప్రెస్ చేయడం అనేది లేదు ఇప్పుడు.
ఓకే. అంటే ఇంతకుముందు ట్రీట్మెంట్ తీసుకున్నారు కదా ఇక్కడ పాములపర్తి రామారావు గారి దగ్గర.
నేను ఇదే ఫస్ట్ టైం.
మీరు ఫస్ట్ టైమా?
ఎస్, నిన్న మార్నింగ్ ఈవినింగ్ 2 సెషన్స్ అయినాయి. ఈరోజు మార్నింగ్
నిన్న చేశారు కదా మీకు, అంటే ఏం చేశారు? ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
ఏ విధంగా ఉంటుందంటే ఆయనకి డిస్క్స్ అలైన్మెంట్స్ ఫింగర్స్తో తెలుసుకుంటారు, ఎక్కడ ఏం తప్పుకున్నాయి అనేది.
ఓకే. ఓకే.
ఇట్లా పెట్టి ప్రెస్ చేస్తారు, చేయగానే అది వెళ్ళి ఓల్డ్ పొజిషన్కి సెట్ అవుద్ది అన్నట్టు
ఓకే అన్నారు.
మనకి తేడా తెలుస్తుంది.
తేడా తెలుస్తుంది.
నేను వచ్చినప్పుడు సివియర్ పెయిన్ ఉంది, ఇప్పుడు నార్మల్ పెయిన్కి వచ్చింది.
ఓకే.
అంటే నార్మల్ పెయిన్ అంటే డిస్క్ ఇష్యూ ఏం లేదు. నేను ఇంతకుముందు వంగితే వెన్నెముక విరిగిపోయిన ఆ సిమ్టమ్ ఉండేది, అంత సివియర్ పెయిన్.
Okay. Okay.
ఇప్పుడు బాగానే వంగలుగుతున్నాను కొంచెం.
Okay. Okay.
అది So
Okay. So అంటే బిఫోర్ వచ్చి ఇక్కడ ఉన్నారా? అంటే
లేదు, నిన్నే ఫస్ట్. మేము అపాయింట్మెంట్ లాస్ట్ మంత్ ట్రై చేసాము, లాస్ట్ మంత్ దొరకలేదు. ఈ మంత్ ఈ రోజుకి నిన్న ఇక్కడికి రాశారు.
okay.
So నిన్న ఒక సెషన్కి నాకు కొంచెం డౌట్గా ఉంది సార్ అంటే ఈవినింగ్ కూడా నువ్వు ఉండు అని ఈవినింగ్ తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళా సెషన్ తీసుకున్నారు.
Okay.
Thank you.
Okay. Thank you. So చూసారా, అంటే విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, ఇలా వివిధ ప్రాంతాల నుంచి కూడా, కేరళ, అంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఎక్కడి నుంచి అండి?
రాజస్థాన్ నుంచి కూడా వస్తున్నారు.
రాజస్థాన్ నుంచి కూడా వస్తున్నారా? ఓకే, రాజస్థాన్ నుంచి కూడా వస్తున్నారంట పాములపర్తి రామారావు గారి ట్రీట్మెంట్ కోసం. సో మనం చూసుకోవచ్చు, అంటే ఉదయం నుంచి 4 గంటల నుంచి కూడా ఇట్లా క్యూ లైన్లో ఉండి వాళ్ళ అతని అపాయింట్మెంట్ తీసుకొని ట్రీట్మెంట్ చేసుకొని, ఒకవేళ పెయిన్ ఎక్కువగా ఉన్నా కూడా సెషన్స్ వైజ్గా కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. సో మళ్ళీ వచ్చి కూడా ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంతకుముందు మనకు చెప్పడం జరిగింది. సో ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడదాము. హలో, నమస్తే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మహబూబాబాద్ జిల్లా అండి.
మహబూబాద్ జిల్లా నుంచా? మీరు ఏం చేస్తారు?
వ్యవసాయం పని చేసుకుంటా.
వ్యవసాయం పని చేస్తారా? ఓకే.
ఈ నొప్పులకు చేతకాక ఇంత దూరం ఇక్కడ కీళ్ళ నొప్పులు ఇవన్నీ, మోకాళ్ళు కింద గుత్తులు ఇవన్నీ నొప్పులు.
ఏం నొప్పులు ఉన్నాయి మీకు? ఓకే, కీళ్ళు అంటే చేతులు నొప్పులు. మీరు వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం చేస్తాం.
ఓకే, దానివల్ల మీకు పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి. మీరు ఇప్పుడే ఫస్ట్ టైమా రావడం?
బాగా ఇప్పుడే ఫస్ట్ టైం ఈరోజు.
ఓకే. ఓకే, సరే అండి. ఓకే, నమస్తే అండి. ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. కరీంనగర్ ప్రతిమ హాస్పిటల్ నుంచి నగునూరు మాది గ్రామం.
ఓకే.
ఆడ నుంచి వచ్చినాం. ఇక్కడ ఇదివరకు చాలా మంది మంచిగా అయినారు. ఈ సార్ పెట్టుకుంటే ఆ సార్ మీద నమ్మకంతో వచ్చినాం. మేము కూడా మంచిగా అవుతాం అన్నట్టే వచ్చేసినాం.
మీకేం ప్రాబ్లంతో వచ్చారు?
మాకు కూడా డిస్క్ ప్రాబ్లమే, డిస్క్ ప్రాబ్లంతో ఇక్కడికి వచ్చిన నమ్మకంతో వచ్చినాం.
డిస్క్ ప్రాబ్లమేనా? ఓకే,
ఇదివరకు చెప్పిన వాళ్ళు అందరు కూడా చాలా మంచిగా అయినారు, మంచిగా అయినారు కాబట్టి వచ్చినాం.
మంచిగా అయింది. అంటే మరి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, మీరు ఎందుకు ఇది ఎందుకు చూస్ చేసుకున్నారు?
హాస్పిటల్ వచ్చినా కానీ ఆపరేషన్ చేసుకుంటే ఏమైనా ప్రాబ్లం అయితే దబ్బన ఏమో చనిపోవచ్చు కూడా అన్నది వాళ్ళు మనతోటి సంతకం తీసుకుంటారు కాబట్టి, వాళ్ళు గ్యారంటీ ఇయ్యరు కాబట్టి ఏదో 4 రోజులు వెనక అయినా మంచిది కానీ ఈ సార్ తోటే మంచిగా అవుతారని ఆ నమ్మకంతో అంటున్నాం.
అవును.
ఇంతవరకు ఎంతో మందికి చేసినా కానీ అందరు సక్సెస్ అయ్యారు. ఆ నమ్మకంతో ఈ సార్ దగ్గరకు వస్తున్నాం.
ఓకే.
సో అంటే తోడు ఉండాలా ఎవరైనా? మీకు ప్రాబ్లం ఉంది కదా, మీ తోడు ఎవరైనా తీసుకొచ్చుకున్నారా? మీరు ఒక్కరే వచ్చారా?
ఒకరే వచ్చినాం. కాకపోతే ఈరోజు టోకెన్ ఇస్తారు, తర్వాత డేట్ ఇస్తారు. డేట్ ఇచ్చినప్పుడు ఎవరన్నా ఇంట్లో భార్యనో పిల్లలనో ఎవరినైనా తీసుకొని వస్తాం.
ఓకే ఓకే, సరే.
అట్లా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Narsampet division, Togara village.
Okay, మీకు ప్రాబ్లమా మీ ఫ్యామిలీ?
మా మమ్మీకి.
మమ్మీకా?
నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు.
నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి.
ఎస్.
ఓకే, మీరు ఏం చదువుకున్నారు?
నాది ఎంబీఏ అయిపోయింది. నేను జాబ్ చేస్తున్నాను.
మీరు ఎంబీఏ చేశారు, జాబ్ చేస్తున్నారు కదా.
అవును.
మరి హాస్పిటల్ ఉన్నాయి కదా, ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి, ఎంతో ట్రీట్మెంట్ పరంగా టెక్నాలజీ వచ్చింది కదా, మరి ఎందుకు ఈ ఆయుర్వేదాన్ని ఎందుకు ఎంచుకుంటున్నారు?
మెడిసిన్ వేరు, ఆయుర్వేదిక్ వేరు, హోమియోపతి వేరు.
ఓకే
దేని ట్రీట్మెంట్ దానికి ఉంటుంది.
ఓకే.
మెడిసిన్ వల్ల తగ్గకపోతే హోమియోపతికి రావాలి, హోమియోపతి లేకపోతే అలోపతికి వెళ్ళాలి. అట్లా.
ఓకే, మీరు ఇంతకు ముందు వచ్చారా ఇక్కడికి?
సో లేదు, ఇది కొంతమంది మా ఊరు వాళ్ళు వస్తే చెప్పారు ఇట్లా తగ్గుతుంది, నయం అవుతుంది అని అంటే వాళ్ళ ద్వారా తెలుసుకొని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వచ్చాను.
ఓకే, ప్రాసెస్ ఎలా ఉంది ఇక్కడ?
ప్రాసెస్ బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఈ లైన్లో క్యూలో నిలబడడం, వేరే వాళ్ళు మళ్ళీ మధ్యలో దూర్చడం ఏం లేకుండా సీక్వెన్స్లో బాగా జరుగుతుంది. పద్ధతి నచ్చింది.
ఓకే, అంటే బిఫోర్ వచ్చి ఇక్కడ టోకెన్ తీసుకోవాలా?
బిఫోర్ వచ్చి టోకెన్ తీసుకోవాలంట, సమ్ డేట్ ఇస్తారంట, వేరే ఆ డేట్ రోజు వచ్చి ట్రీట్మెంట్ చేపిస్తారంట.
ఓకే, సో ఓకే, సో మీరు నమ్ముతారు, ఎడ్యుకేటెడ్ అయినా కూడా ఈ ట్రీట్మెంట్ మీరు ఎంకరేజ్ చేస్తారు?
ఇది హోమియోపతి అంటే ఇప్పుడు మన ఆయుర్వేదిక్ మందులు బట్టి, ఆయుర్వేదిక్ అంటే నమ్మాలి కదా, తప్పదు కదా.
ఆయుర్వేదిక్. ఓకే.
కొన్ని చెట్ల మందుల ద్వారా కూడా తగ్గుతాయి, మన మెడిసిన్ ద్వారా తగ్గకుంటే అట్లా.
ఓకే, సో చూసుకో. మీరు మాట్లాడతారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కామారెడ్డి నుంచి వచ్చినాం.
కామారెడ్డి నుంచి.
అవును.
మీకు ప్రాబ్లమా?
లేదు, మా నాన్నకు.
ఓకే, నాన్నగారి ఏజ్ ఎంత?
55 ఉంటుంది.
ప్రాబ్లం ఏంటి?
యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు C4, C5, C6లో order miss match అయింది. ఇవి 3 వెన్నుపూసలు కూడా ఆర్డర్లో మిస్ మ్యాచ్ ఉంది.
ఓకే. ఓకే.
దానివల్ల మేము హాస్పిటల్కి వెళ్ళినాం. హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఏమన్నారంటే ఆ సర్జరీ చేయాలి ఇమీడియట్గా, 250 to 3 lakhs వరకు ఖర్చు వస్తుంది అని చెప్పి చెప్పారు. కానీ ప్రాబ్లం కూడా చెప్పారు, సర్జరీ చేస్తే ఇఫ్ ఏదైనా ఫర్దర్గా ఫ్యూచర్లో ఏదైనా ఆపరేషన్ ఫెయిల్ అయినట్లయితే కాళ్ళు కానీ చేతులు కానీ పనిచేయకపోయే అవకాశం ఉంది అని చెప్పి చెప్పారు.
ఓకే.
సో మళ్ళీ యూట్యూబ్లో మా ఫ్రెండ్ చెప్తే యూట్యూబ్లో వీడియోస్ చూసి ఇక్కడికి వచ్చినాం. లాస్ట్ మంత్ వచ్చినాం, ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్నాము.
ఓకే. ఓకే, ఏమైనా డబ్బులు తీసుకున్నారా లాస్ట్?
సో వచ్చిన రూపాయి ఖర్చు లేదండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు.
ఓకే.
మనకు రవాణా ఖర్చు తప్పితే, ప్రయాణ ఛార్జీలు తప్పితే ఒక్క రూపాయి తీసుకున్నది లేదు. లాస్ట్ టైం వచ్చినాము, ట్రీట్మెంట్ తీసుకున్నాము. 70% రిలాక్సేషన్ దొరికిందండి.
ఓకే, 75.
70% రిలాక్సేషన్ దొరికింది. ఆ పెయిన్ రిలీఫ్ అయింది.
ఓకే, 70.
అంతకంటే ముందు నెక్ బ్యాండ్ పెట్టుకునేది, ఇట్లా ఇట్లా తిరగడం ఇబ్బంది అవుతుండే. తర్వాత ఏమైంది అని అంటే ఇక్కడికి వచ్చి వితిన్ 1.5 అవర్లో అక్కడ బయటకు వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రీ అయిపోయింది. ఒక 1 డే తర్వాత చూస్తే కంప్లీట్ ఎంతో రిలాక్సేషన్ ఉంది. ఆ బ్యాండ్ తీసేసిండు, ఇప్పుడు ఒక 3 hours 4 hours without band support, neck band support లేకుండా బాగున్నాడు.
ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడే రిలాక్స్ అవుద్దా, లేదంటే అది లైఫ్ లాంగ్ ఉంటుందా?
అంటే అది తెలీదు. ఇప్పటికైతే అప్పుడు ఇదివరకు ఉన్న పెయిన్ అయితే అప్పటి మట్టుకు రిలాక్సేషన్ అయింది. ఇప్పుడు పాస్ట్ 1 మంత్ అవుతుంది ఇక్కడికి. సో ఇప్పుడు బాగానే ఉన్నాడు. ఇది ఆ యాక్సిడెంట్ అయిన సిచ్యువేషన్ నుంచి ఒక 1 మంత్ వరకు అలోపతి వాడినాం, చాలా ఖర్చు అయింది, చాలా హాస్పిటల్ చాలా ఖర్చు అయింది. ఇక్కడికి వచ్చి ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ పెయిన్ రిలీఫ్ అనేది బెటర్ అంటే బెటర్ ఉంది. సో ఇంకొంచెం ఇంకొకసారి వచ్చి ఇంకో తీసుకుంటే ఆ మిగతా రిమైనింగ్ పెయిన్ కూడా రిలాక్స్ అవుతుంది. ఆ ఆర్డర్ ఏదైతే మిస్ మ్యాచ్ ఉందో అది ఆర్డర్ సెట్ అయిపోతే రిలాక్స్ అవుతుందని మేము నమ్మకం ఉంది. అందుకోసమని మళ్ళీ ఒకసారి రివిజ్ వచ్చినాం.
ఓకే. సో చూసారు కదా, అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పాములపర్తి రామారావు గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారు. బట్ ట్రీట్మెంట్ రామారావు గారు ఏ విధంగా చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. సో చూసారు కదా, ఎక్కడెక్కడి నుంచో వివిధ ప్రాంతాల నుంచి కూడా ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉన్నారు. అసలు ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తారు అనేది మనతో వివరించడానికి స్వయంగా పాములపర్తి రామారావు గారే మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఇంతమంది జనం కోకొల్లలు వస్తున్నారు. రోజుకు కూడా ఒక 300 నుంచి 500 మంది దానికి వస్తున్నారు ట్రీట్మెంట్ కోసం. ఎందుకు ఇంత ప్రత్యేకత అంటే ఏం చెప్తారు? ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది? స్వయంగా ఇంతమందికి చేయటం, అందులో రూపాయి కూడా ఆశించకుండా. సో మనం చూసుకోవచ్చు, బయట ఒక్క చిన్న జ్వరం వస్తేనే వేలకు వేలు అవుతున్నాయి. అలాంటిది ఇలా డిస్క్ సంబంధించి, L5 సంబంధించి, కీళ్ళ నొప్పులకు సంబంధించి ఇంత ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు కదా, ఒకసారి తెలియచేయండి.
నా పేరు డాక్టర్ పాములపర్తి రామారావు. నేను వరంగల్ వాస్తవ్యుని. వరంగల్ కాలేజీలోనే చదువుకొని ఆయుర్వేదంలో, తర్వాత కేరళలో ఎండి చదివి గత 38 సంవత్సరాల నుంచి ఈ వరంగల్లోనే ఆయుర్వేదం వైద్యం చేస్తున్నాను. దాదాపు అన్ని క్రానిక్ డిసీజెస్కి ఆయుర్వేదం ప్రత్యేకమైన చికిత్సా విధానం చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ భగవంతుడి దయ వల్ల, మా పెద్దల ఆశీర్వాదం వల్ల, తల్లిదండ్రుల దీవెనల వల్ల నేను ఒక డిస్క్ మేనేజ్మెంట్ థెరపీ అని నడుములో మెడలో డిస్కులు జారిన వాళ్ళకి వేళ్లతో డిస్కులు సరిచేసే విధానం ట్రీట్మెంట్ చేస్తున్నాను. గత 35 ఏళ్లుగా దాదాపు ఒక 7-8 లక్షల మంది వరకు తగ్గించాను. 2 సార్లు దుబాయ్కి వెళ్ళాను ఈ ట్రీట్మెంట్లు చేయడానికి. ఒకసారి శ్రీలంకకు వెళ్ళాను. అమెరికా, కెనడా అంతా రమ్మని పిలుస్తున్నారు. రద్దీ ఎలాగో మీరు చూశారు కదా. నాకు 66 సంవత్సరాలు ప్రస్తుతం. రోజు 200-300 మందికి మాత్రమే వైద్యం చేయగలను అని మీ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. 700-800 మంది, 1000 మంది వస్తే ముందు నేను రోగినైతాను. కనుక దీర్ఘకాలిక సమస్యలు, అది జాండీస్ కావచ్చు, దగ్గు దమ్ము కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, డిస్క్ సమస్యలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఉదాహరణకి మన హైదరాబాద్ నగరంలో ఒక 100 రోగాలు ఒక రోజు జనాలకు వస్తున్నాయి అనుకుంటే అందులో ఒక 30% రోగాలు మాత్రమే ఎమర్జెన్సీ రోగాలు అంటారు వాటికి. అంటే రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు, హార్ట్ అటాక్స్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్స్ కావచ్చు, లేదా సూయిసైడ్ అటెంప్ట్స్ కావచ్చు, బర్న్స్ కావచ్చు, ఎట్సెట్రా ఎట్సెట్రా, అక్యూట్ ఎమర్జెన్సీస్ అంటారు వాటిని. ఆ కేసెస్కి మాత్రమే అలోపతి అత్యవసరం, అనివార్యం కూడా. మిగిలిన 70% రోగాలకు మాత్రం ఆయుర్వేదం the best అని మీ ఛానల్ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నాను. ప్రస్తుతం రాష్ట్రంలో 2 ఆయుర్వేద కళాశాలలు ఉన్నాయి. మీ ద్వారా ప్రభుత్వానికి చిన్న విజ్ఞప్తి, దయచేసి ఆయుర్వేదం వైపు కూడా దృష్టి సారించాలని మన మంత్రి హరీష్ రావు గారిని కోరుకుంటున్నాను. ఆయుర్వేద వైద్యం చదివి ఏ పిల్లలైతే, నేను కూడా 35 ఏళ్ళు టీచ్ చేశాను, నేను టీచ్ చేసిన పిల్లలలో ఒక 200 మంది తప్ప మిగిలిన వాళ్ళంతా ఆధునిక వైద్యమే, అలోపతినే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకంటే దాంట్లో డబ్బులు బాగా వస్తాయని. కనుక దయచేసి ఎవరి వైద్యం వాళ్ళే చేసేట్టుగా ఒక నిర్ణయం తీసుకోవాలని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఇక ఉచితంగా చేయటం అన్నది నా పర్సనల్, మా నాన్నగారు నాకు ఇచ్చిన ఆదేశం మేరకు నేను ఉచితంగా చేస్తున్నాను. ఇంకా ముందు కూడా ఉచితంగానే చేస్తాను. ఎందుకంటే వైద్యం, విద్య ఇవి రెండు చాలా పవిత్రమైన వృత్తులు. కానీ ఇవి రెండు ఇప్పుడు వ్యాపారం అయిపోయాయి. అది కలి మహాత్యం, నేనేం చేయలేను. ప్రపంచమంతా గంగలో మునిగినా, ఏ డాక్టర్ ఎలా చచ్చినా నేను మాత్రం ఉచితంగానే చేస్తాను. నా మీద చాలామందికి జలసి ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, కానీ నా ప్రిన్సిపల్స్ నావి. నాలా అందరినీ ఉండమనను, నేను ఎవరిలా ఉండను అని మీ ఛానల్ ద్వారా ప్రజలందరికీ తెలుపుతూ, ప్రజలంతా కూడా దయచేసి ఆయుర్వేదం వైపు, ఎందుకంటే ఇది ప్రాచీనమైంది, సనాతనమైంది, వేల సంవత్సరాల ముందు నుంచే ఉన్నటువంటి వైద్య విధానం, మనకంటే మన బామ్మలకు బాగా తెలిసిన వైద్యం. కాబట్టి ఆయుర్వేదం వైపు మారాలని, ఈ హోమియోపతిలు అలోపతిలు మీ ఇష్టం వాడుకోండి, కానీ ఎమర్జెన్సీ అయితేనే అటు వెళ్ళండి, మిగిలిన వాటికి మాత్రం ఆయుర్వేదం దిక్కు టర్న్ కావాలని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఓకే. అలాగే సార్, మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అని అంటే ఎక్కువగా ఏది ఉంటుంది?
ఎక్కువగా డిస్క్ సమస్యలే. దాంట్లో యాక్చువల్లీ నేను చదివింది కంటి వైద్యం, ఎండి చదివింది కంటి వైద్యంలో. Retina problems, optic nerve problems ఇలాంటివి ఇంగ్లీష్లో తగ్గవు. అలాంటి వాటికి వైద్యం చేస్తే నేను తగ్గించేవాడిని అప్పట్లో. అయితే ఈ డిస్కులు ఎప్పుడైతే సరిచేయటం కనుక్కున్నానో 2003లో, అప్పటి నుంచి దీంట్లో నాకు బాగా పేరు వచ్చేసింది. ఎక్కువగా డిస్క్ సమస్యల వాళ్ళు, మోకాలు నొప్పుల వాళ్ళు, రుమటైడ్ ఆర్థరైటిస్, కీళ్ళవాతం వాళ్ళు, వీటన్నిటికీ ఇంగ్లీష్లో వైద్యం ఉండదు. లివర్ సమస్యలు, జాండీసు, కిడ్నీ స్టోన్స్, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు.
ఓకే సార్, అంటే మీరు ఇలా సేవా కార్యక్రమం చేయాలని ఎవరి ఇన్స్పిరేషన్, అంటే మీ గురువు గారు ఎవరు? ఒకసారి వారి గురించి.
మా నాన్నగారు పాములపర్తి సదాశివరావు గారని నాకు ఇన్స్పిరేషన్.
ఓకే.
ఆయన ప్రముఖ జర్నలిస్టు, పివి నరసింహారావు గారికి కజిన్. వాళ్ళిద్దరూ కలిసి 47 to 55లోనే కాకతీయ పత్రికని అప్పట్లో ఒక ప్రింటింగ్ ప్రెస్ పత్రిక కూడా నడిపారు. వారు నాకు రోల్ మోడల్, వారు చెప్పారు కాబట్టి నేను చేస్తున్నాను.
ఓకే. అంటే మీకు ఓపికన్నంత వరకు మీరు చేస్తారా సార్ ఈ ట్రీట్మెంట్?
ఓపికన్నంత వరకు చేస్తాను.
ఓకే. ఒకసారి దీన్ని అంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో ఉంటుంది ఒకసారి దాని గురించి.
నేను ఫస్ట్ మా ఇంట్లో చేశాను. కరోనా వచ్చిందని ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. ఆ తర్వాత జూ పార్క్ ఎదురుగా ఇల్లు కిరాయి తీసుకొని నడిపాను. అక్కడ 2 ఏళ్ళు. మళ్ళీ అక్కడ కరోనా వచ్చిందని అటు నుంచి పంపించారు. ప్రస్తుతం ఈ ఏరియాలో అంటే వరంగల్ కిడ్స్ కాలేజ్ ఎదురుగా 3 సంవత్సరాల నుండి చేస్తున్నాను. ఇది కిరాయి బిల్డింగ్. నెలకు 25,000 కిరాయి కడుతున్నాను. నాకు వచ్చే 75,000 పెన్షన్లు 25,000 దీనికి పోతున్నాయి. నా పని వాళ్ళకు 15,000 పోతాయి. మిగిలిన దాంతో I'm happy. నేను ఎవరిని డబ్బులు అడగను. అక్కడ హుండీ పెట్టాం, ఎవరైనా అందులో వేస్తే వేస్తారు, వాళ్ళ ఇష్టం. అది ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్లకు, బ్లైండ్ స్కూల్స్కి డొనేట్ చేద్దాం అన్నది నా కోరిక. అలా చేస్తున్నాను. కొన్ని మా పర్సనల్ ఖర్చులకు 20,000 వాడుకొని 70,000 వచ్చాయనుకోండి, అందులో ఉదాహరణకి 20,000 మెయింటెనెన్స్, 30,000 వాడుకొని 40,000 దాన ధర్మాలకు ఉపయోగిస్తాం. అది ఇంతకాలం నుంచి చేస్తూ వచ్చింది, ఇక ముందు కూడా చేస్తాను.
సార్, మీరు ఇంత సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, రూపాయి తీసుకోకుండా కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వ పరంగా మీకు ఏమైనా హెల్ప్ కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ ఏమైనా జరిగిందా ఇన్ని సంవత్సరాలలో?
రోగి దగ్గర పైసలు తీసుకొని వాడు ప్రజావైద్యుడు. ప్రజావైద్యుడు ఎప్పుడు ప్రభుత్వం దగ్గర నుంచి ఏమీ ఆశించకూడదు.
గుర్తింపు.
ప్రభుత్వము గుర్తించింది, ఆల్రెడీ అవార్డ్స్ ఇచ్చింది.
ఓకే.
ఉత్తమ వైద్యుడని 4-5 సార్లు పిలిచారు, అవార్డ్స్ ఇచ్చారు. రాష్ట్ర అవతరణ దినోత్సవాలు అయినప్పుడల్లా ప్రముఖ వైద్యుడు ఉత్తమ అవార్డులు సరే, అవేం కడుపు నింపవు.
అవును.
నాకు స్థలం ఇవ్వమనో, లేకుంటే ఏదన్నా మంచి బిల్డింగ్ ఇవ్వమనో, గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా 1 ఎకరమో 2 ఎకరాలు ఇవ్వమో, నేనైతే గవర్నమెంట్ని ప్రాధేయపడను, పడకూడదు కూడా.
అవును.
వాళ్ళ వాళ్ళు ఇస్తే అది వేరు విషయం. ప్రభుత్వం నోటీసులో మాత్రం నేనున్నాను. కేసీఆర్ గారికి తెలుసు నేను, కేటీఆర్ గారికి తెలుసు, సెంట్రల్ మినిస్టర్లకి తెలుసు, కర్ణాటక గవర్నమెంట్ తెలుసు. నేను బెంగళూరు, మైసూరు కూడా క్యాంపులకు వెళ్తుంటాను కాబట్టి అక్కడి ప్రభుత్వాలకు తెలుసు. దుబాయ్ వాడైతే నేను అక్కడే ఉండమన్నాడు, ఉండకుండా వచ్చేసా. అలా రివార్డులు అవార్డుల కోసం కాకుండా ఆత్మతృప్తితో నా దగ్గర రోగికి తగ్గిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందమే నాకు చాలు.
ఓకే.
ఇక ఇల్లు ఎలా గడుస్తుందంటే జాబ్ చేశాను హ్యాపీ, ఇప్పుడు పెన్షన్ వస్తుంది హ్యాపీ, ఇద్దరు పిల్లల్ని సెటిల్ చేశాను. పాప ఎంఎస్సి పిహెచ్డి హైదరాబాద్లో ఉంటుంది, బాచుపల్లిలో 10 ఏళ్ల నుంచి, మ్యారేజ్ అయ్యి 10 ఏళ్ళు అయిపోయింది. మనమడు అక్కడే చదువుకుంటున్నాడు, కొడుకు కెనడా వెళ్ళాడు, కోడలు కెనడాలో ఉంది. All are settled. I am 66. ఇప్పుడు క్రికెట్లో 45th over ఆడుతున్నా అనుకోండి, ఇంకో 5 ఏళ్ళు 5 ఓవర్లు ఆడతా కావచ్చు. ఆ తర్వాత God he will take care of me.
సార్, అంటే ఒక not only Warangal ఒకటే కాదు సార్, మీరు ఇతర ప్రాంతాలకు కూడా మీరు వెళ్తూ వస్తూ ఉన్నారు. సో ఇక్కడికి మరి వరంగల్‌కు కూడా ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు ఎక్కువగా?
అన్ని రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుంచి కూడా వస్తున్నారు.
హ్మ్.
జర్మనీ నుండి వచ్చారు, శ్రీలంక నుండి వచ్చారు, అమెరికా నుండి వచ్చారు, ఆస్ట్రేలియా నుండి వచ్చారు, ఫ్రాన్స్ నుంచి వచ్చారు, వేరే దేశస్తులు కూడా వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఢిల్లీ, పంజాబ్, హర్యానా ఇలా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు.
హ్మ్.
వచ్చారంటే రికార్డులో కూడా ఉంది.
అవునా? హ్మ్.
ఇక నేను చెప్పుకుంటే గొప్ప చెప్పుకోవటం అవుతుంది. ఏ రాష్ట్రం నుంచి వచ్చినా
లేదు సార్, ఇక్కడ ఇంతకుముందు మేము మాట్లాడినప్పుడు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది కూడా వైజాగ్ నుంచి వచ్చారు, కృష్ణా జిల్లా నుంచి వచ్చాము, లేదంటే చెన్నై నుంచి వచ్చాము, కేరళ నుంచి వచ్చాము, మాకు నమ్మకం ఉంది అని చెప్తున్నారు. సో నమ్మకం ఉంది కాబట్టి ఇంతమంది వస్తున్నారు అనేసి కూడా మేము నమ్మాం. బట్ ఇంకా ఆన్ రికార్డ్గా మేము వాళ్ళు అడుగుతున్నాం అన్నట్టు, అంటే ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తూ ఉంటారు అనేసి.
వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు, వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నమ్మకంతో రావటం కాదు, తగ్గుతుంది కాబట్టి వస్తున్నారు.
యెస్.
ఉదాహరణకి ఇప్పుడు సియాటికా డిస్క్ సమస్య ఉంది.
హ్మ్. అవును.
దానికి బయటికి వెళ్తే ఓ 3 లక్షలు పెట్టి ఆపరేషన్ చేస్తారు, అయినా తగ్గదు.
హ్మ్.
ఒక నిమిషంలో నా దగ్గర తగ్గిపోతుంది, 1 or 2 సెషన్స్లో.
హ్మ్. హ్మ్.
అలానే స్పాండిలైటిస్, దానికి 2-3 లక్షలు సర్జరీనే దానికి శరణ్యం.
హ్మ్. హ్మ్.
ఆ సర్జరీ లేకుండా నా దగ్గర తగ్గుతుంది.
హ్మ్.
వాళ్ళకు తగ్గుతుంది కాబట్టి, డబ్బులు మిగులుతున్నాయి కాబట్టి వస్తున్నారు.
Okay.
వచ్చినందుకు వాళ్ళు సంతోషపడిపోతున్నారు. నేను సంతోషంగా వైద్యం చేస్తున్నాను.
Okay.
Happiness, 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 that's all.
Okay.
All doctors should feel happy, make their patients also happy.
Okay.
Looting చేయొద్దని నా కోరిక.
Okay. Okay sir, thank you so much sir. ప్రజల కోసం ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు, నమస్కారం.
నమస్తే. సో చూసారు కదా, అంటే ఈ రోజులో మనకు చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వేలల్లో లక్షల్లో ఇలా ఖర్చు అవుతున్న నేపథ్యంలో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి లేకుండా కూడా సయాటిక్కి సంబంధించి L5 కానీ, డిస్క్కి సంబంధించి కానీ, ఇలా బోన్స్కి సంబంధించి ఏ ప్రాబ్లంలు ఉన్నా కూడా ఇట్టే అలా వచ్చి ఇలా నయం చేసుకొని వెళ్ళే వాళ్ళని కూడా మనం చూసాం, వారి మాటల్లో కూడా విన్నాము. సో ఇదైతే సార్ పాములపర్తి రామారావు గారు అయితే మనకు తెలియజేస్తున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరున్నా కూడా కానీ వరంగల్కి వచ్చేసి ఎర్రగుట్ట కిడ్స్ కాలేజీ దగ్గర ఉన్నది ఈ ఏరియా. సో ఈడకొచ్చి ట్రీట్మెంట్ తీసుకొని మీరే మాకు ఇంకా ఫీడ్బ్యాక్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ రాజుతో కల్పన, వరంగల్.